అందరికీ నమస్కారం. Vishwamitra astrology, Khammam జిల్లా మధిర. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే స్వాతి నక్షత్రం. మరి ఈ స్వాతి నక్షత్రం అనేది చాలా ముఖ్యమైనది. ఈ స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు తులారాశిలో ఉంటాయి. స్వాతి నక్షత్రం ఆదిదేవుడు రాహువు. అంతేకాకుండా ఈ స్వాతి నక్షత్రంలో పుట్టడం ఖచ్చితంగా చాలా అదృష్టం చెప్పాలి. స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మ్యాక్సిమము ఎక్కువగా గవర్నమెంట్ సర్వీసెస్, సైంటిస్టులు, మేధా సంపన్నులు, టీచర్స్, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ దగ్గర నుంచి జూనియర్ అసిస్టెంట్ స్థాయి, ఎంఆర్ఓ స్థాయి, ఆర్డిఓ స్థాయి, ఇంకా పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ సర్వీసెస్లో కూడా ఈ ఎక్కువ తులారాశి స్వాతి నక్షత్రం వాళ్ళు ఉంటుంటారు. అంతేకాకుండా ఈ నక్షత్రం అనేది ఖచ్చితంగా రాహువుకు సంబంధించిన నక్షత్రం కావటంతో ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న ఏ వ్యాపార రంగం కావచ్చు, సినీ రంగం సినీ రంగంలో కావచ్చు, వేరే ఇతర ఏ ప్లాట్ఫామ్స్లో అయినా వీళ్ళు రాణిస్తారు. స్వాతి నక్షత్రం వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. చిన్నప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు చిన్న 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 ఒడిదుడుకులున్నా ఆ తర్వాత అంచెలంచెలుగా వాళ్ళు విజయ తీరాలుకి చేరుకుంటారు. స్వాతి నక్షత్రం ఆ కి ఒక ఆ నేర్పే గుణం ఉంటుంది, నేర్చుకునే గుణం ఉంటుంది. వీళ్ళకి ఇది ఒక స్పెషల్ అడ్వాంటేజ్. నేర్పే గుణము, నేర్చుకునే గుణం ఇది చాలా ఇంపార్టెంట్. దీని స్వాతి నక్షత్రానికి ఈ గుణం ఉంటుంది. అంతేకాకుండా స్వాతి నక్షత్రం చాలా ఆ పెళ్ళిళ్ళకి కానీ వేరే వేరే ఇంపార్టెంట్ సంబంధించిన వాటికి కూడా స్వాతి నక్షత్రాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. సో స్వాతి నక్షత్రం అనేది చాలా అద్భుతమైన నక్షత్రం. ఆ ఈ నా ఈ నా నాలుగు పాదాలు కూడా ఖచ్చితంగా తులారాశిలోనే ఉంటాయి. So thank you. Vishwamitra astrology.